మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. రెండో సమూయేలు గ్రంథము ఇరవై రెండో అధ్యాయం ముప్పై నాలుగో వచనము. ఆయన నా కాలు జింక కాల వలె చేయును, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపును. ఆయన నా కాలు జింక కాల వలె చేయును, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపునని దేవుడు మన పట్ల వాగ్దానం చేస్తున్నాడు. ఎత్తైన స్థలముల మీద దేవుడు మనల్ని నిలిపే దేవుడుగా ఉంటున్నాడు. మన కాలు లేడి కాలుగా చేసే దేవుడుగా ఉంటున్నాడు. శత్రువులపై మాకు మనకు విజయం ఇచ్చే దేవుడుగా ఉంటున్నాడు. మనకు కావాల్సిన అన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. ఆపద నుండి మనల్ని తప్పిస్తాడు. శ్రమల నుండి మనకు దేవుడు తోడై ఉండి మనల్ని విడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు సంతోషాన్ని ఇస్తాడు, సమాధానాన్ని ఇచ్చే దేవుడుగా ఉంటున్నాడు. ఎప్పుడంటే నువ్వు దేవుని మీద ఆనుకున్నప్పుడు, దేవుని మీద ఆధారపడ్డప్పుడు దేవుడు నీకు ఈ రీతిగా శత్రువులపై విజయాన్ని అనుగ్రహిస్తాడు. దేవునికి మనం ఇష్టలుగా జీవించాలి. దేవుని మాటకు మనము లోబడాలి. దేవుడు చెప్పిన ప్రకారంగా మనము చేసినట్లయితే అప్పుడు తగిన సమయంలో దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు, దీవిస్తాడు. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఉన్నత స్థలంలో దేవుడు మనల్ని నిలబెట్టే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి మనము తగిన సమయం కొరకు మనం వేచి చూడాలి. వేచి చూసినప్పుడు దేవుడు మనల్ని తగిన సమయంలో హెచ్చిస్తాడు. ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనసులో ఉన్నప్పుడు దేవుడు మనల్ని తగిన సమయంలో హెచ్చించి ఘనపరిచే దేవుడుగా ఉంటున్నాడు. మన ఎత్తైన స్థలముల మీద దేవుడు మనల్ని నిలుపుతాడు. మనం దావీదు జీవితంలో చూసినట్లయితే ఎందుకు పనికిరాని జీవితంలో ఉన్నప్పుడు దేవుడు అతన్ని హెచ్చించి ఘనపరిచినట్టుగా మనము చూస్తున్నాము. అతన్ని బలపరిచినట్టుగా చూస్తున్నాము, ధైర్యపరిచినట్టుగా చూస్తున్నాము. అదే రీతిగా నీ జీవితాన్ని కూడా దేవుడు ఆ రీతిగా ఘనపరుస్తాడు, హెచ్చిస్తాడు. నిన్ను దేవుడు ఎత్తైన స్థలంలో నిలబెట్టే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి మనం దేవుని మాటకు లోబడే వారిగా ఉండి దేవునికి ఇష్టలుగా ఉన్నట్లయితే దేవుడి రీతిగా ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడు. ఘనతను, మెప్పును దేవుడు అనుగ్రహిస్తాడు, హెచ్చిస్తాడు. మనం ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు స్తోత్రాలు ప్రభువా, నీకు వందనాలయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. నాయన మా కాలం తల్లి కాలవల చేస్తున్నావు ప్రభా. ఎత్తైన స్థలముల మీద తను నిలుపుతన వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలయ్యా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. శత్రువులపై తండ్రి మాకు విజయం ఇస్తానన్నావు తండ్రి. అయా ఆపద నుండి తప్పిస్తానన్నావు, శ్రమ నుండి తను విడిపిస్తానన్నావు దేవా.
మాకు తోడైండి తను నడిపిస్తానన్న దేవుడు, మమ్మల్ని ఆదరించే దేవుడు నాయన, బలపరిచే దేవుడు, ధైర్యపరిచే దేవుడుగా ఉంటున్నావు ప్రభా, నీకు స్తోత్రాలు. యొక్క దినాన తగిన సమయంలో తండ్రి మమ్మల్ని హెచ్చిస్తే నాయన ఘనపరుస్తానని చెప్పిన దేవుడు నాయన స్తోత్రాలు ప్రభా. దావీదును హెచ్చించి తండ్రి ఘనపరిచిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. మమ్మల్ని కూడా తండ్రి ఆ రీతిగా ప్రభా హెచ్చించి ఘనపరిచే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. ఈ యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్క జీవితాలు నెరవేర్చి మా పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని ఆ రీతిగా హెచ్చించి ఘనపరిచే దేవుడుగా ఉంటున్నాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.